నిర్లక్ష్యం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మీరు చూస్తున్నది మన రాజమహేంద్రవరం పుష్కర్ ఘాట్లో ఉన్న శివలింగం. ఎంతో ప్రతిష్టాత్మకంగా గత నాయకులు, పాలకులు, అధికారులు చక్కగా ఉంటుందని ఏర్పాటు చేశారు. అదే సమయంలో జల్లు స్నానంగా దీన్ని మార్పు చేశారు. ఇక్కడ పరిస్థితి ఎంత దుర్భరంగా ఉందో మీరే చూడండి. ఇక్కడ కనీసం శుభ్రం చేసే యోచన కూడా మనకి అధికారులకు, నాయకులకు లేదు. ఎంతసేపు కూడా RAJAHMUNDRYని అభివృద్ధి చేస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం, ఇదే పాట కేవలం ప్రచారం కోసం మాత్రమే. వాస్తవ పరిస్థితి ఇది. మరి దీనిని బట్టి మన వాళ్ళని ఏమనాలి? ప్రజల పట్ల, మతాల పట్ల, విశ్వాసాల పట్ల వీళ్ళకి గౌరవం ఉందా లేదా అనేది ప్రజల మాట. ఏది ఏమైనా వీళ్ళకి సరైన అవగాహన కూడా ఏ విషయంలోనూ ఉండడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏం చేస్తారో చూద్దాం. మరి కార్తీక పౌర్ణమి కూడా వెళ్ళిపోయింది, అయినా పరిస్థితి ఎలా ఉంది? ఇక ఉన్న నాలుగు రోజులకైనా శుభ్రం చేస్తారా లేదా? ప్రజలే కదా, భక్తులే కదా, హిందూ భక్తులే కదా, వాళ్ళు ఎలా పోతే మాకేంటి అని వదిలేస్తారా? వేచి చూద్దాం.